హాయ్ అండి అందరికీ, welcome back to my channel Kalpana Vibes Life. ఈరోజు మంచి హోమ్ మేడ్ బ్రైట్నింగ్ సోప్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ సోప్ యూస్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది చాలా పాలిషింగ్గా ఉంటుంది అండ్ బ్రైట్నింగ్ వస్తుంది, గ్లో ఉంటుంది అండ్ దాంతోపాటు ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. మీ స్కిన్ అనేది హెల్తీగా ఉంటుందండి. ఈ సోప్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. సో ముందుగా ఒక సోప్ బేస్ మనం తీసుకోవాలి. సో నేను గోట్ మిల్క్ సోప్ బేస్ తీసుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే హనీ బేస్ ఉంటుంది, అలోవెరా బేస్ ఉంటుంది, ఏది మీ స్కిన్కి సూట్ అవుతుందో దాన్ని ప్రిఫర్ చేయండి. నా నా ఫేస్కి మిల్క్ బాగా సూట్ అవుతుంది. సో అందుకని నేను మిల్క్ బేస్ సోప్ తీసుకున్నాను అనమాట. సో ఇదేంటంటే అమెజాన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. దీని cost around three fifty rupees అలా ఉంటుంది. సో కానీ మనం ఫోర్ టైమ్స్ అలా చేసుకోవచ్చు దీన్ని. సో నేను ఇప్పుడు దీంట్లో టూ లేయర్స్ మాత్రమే కట్ చేసుకున్నాను అనమాట. సో దాన్ని ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ ఫిల్ చేసుకోండి. సో దానిపైన ఒక ఎంటీ బౌల్ అనేది పెట్టుకోండి. ఈ మెథడ్ మనం చేయడానికి డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. సో హాట్ వాటర్ కింద బాయిల్ అవుతూ ఉండాలి. పైన మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో క్యూబ్స్ సోప్ బేస్వి అవి వేసేసుకోవాలన్నమాట. అది హీట్ అయ్యే కొద్దికి ఇలా మెల్ట్ అయిపోతుంది. సో దాని తర్వాత మనం ఇప్పుడు పౌడర్ రెడీ చేసుకుందాం రండి. సో ఒక బౌల్ తీసుకోండి, అందులో టూ టేబుల్ స్పూన్స్ చెన్న పౌడర్ వేసుకుంటున్నాను, శనగపిండి. అండ్ దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి పసుపు వేసుకుంటున్నాను అనమాట. సో దాంట్లో one tablespoon rose petal powder వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసిందే. సో దాన్ని డ్రైగా ఉంచేసి రోజ్ పెటల్స్ని మనం రెడీ చేసుకోవచ్చు మిక్సీ వేసేసి. సో ఇప్పుడు నేను వేసింది ముల్తాని మట్టి ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. దాంతోపాటు మెంతుల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అండ్ ఏదన్నా బ్రూ కాఫీ పౌడర్ని మనం వేసేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ట్యాన్ ఏమన్నా ఉంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. సో ఈ ఆల్ ఇంగ్రీడియంట్స్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ దాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ చూసుకోండి, మరీ లూజ్గా అవ్వకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. సో ఈజీగా మనకి మెల్ట్ అయిపోయేలాగా ఉండాలన్నమాట. సో అలా మిక్స్ చేసుకోండి. నేను కొంచెము థిక్గా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. అందుకని కొంచెం మళ్ళీ రోజ్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు అది మనం ఏవైతే క్యూబ్స్ వేసామో అదంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. చూడండి, ఇలా పాలలాగా వచ్చేస్తుంది అనమాట. సో దీంతో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్సింగ్ పౌడర్ని వేసేసుకోవాలి. సో వేసేసుకున్న వెంటనే మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అది బాగా దాంట్లో కలవాలి ఆ పౌడర్ అనేది. సో అలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక కంటిన్యూగా మిక్స్ చేయండి. సో అప్పుడు ఈజీగా మీకు రెండు మిక్స్ అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. సో దీన్ని అలానే ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేయాలి.
బాయిల్ అయ్యేటప్పుడే మన ఫ్రేగ్రెన్స్ కోసం, సో స్మెల్ రావడం కోసం ఏం చేస్తామంటే, సో మామూలు సోప్స్ అయితే మనం బయట కొనేటివి చాలా సువాసన వస్తాయి. కానీ మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న సోప్స్ ఏం అంత స్మెల్ రాదు. సో కాబట్టి నేను ఇలా ఫ్రేగ్రెన్స్ యాడ్ చేస్తానన్నమాట. సో నేను ఇది ఫైవ్ ఫ్రేగ్రెన్స్ ప్రిఫర్ చేస్తాను. సో రోజ్, జాస్మిన్, సో తర్వాత అండ్ బ్లూబెర్రీ స్లీవ్స్, సో ఇలా ఫైవ్ ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట దీంతో. సో నేను నేను రోజ్ పెటల్ది ప్రిఫర్ చేశానన్నమాట. సో దీన్ని బాగా వేసేసుకోవాలి. ఒక టెన్ డ్రాప్స్ వేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే మంచిగా రోజ్ పెటల్ ఫ్రేగ్రెన్స్ రావడం కోసము. సో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది డ్రాప్స్ వేసిన తర్వాత సో బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అవ్వనివ్వండి. అంటే మీరు సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. లేకపోతే మనకేం అడుగంటదు, ఎందుకంటే మనం డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ కాబట్టి ఏం అవ్వదు. కానీ మనం హైలో పెట్టుకోవడం వల్ల గ్యాస్ వేస్ట్ అవుతుంది. సో అందుకని సిమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. అది బాగా థిక్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అంతలోపల ఇలా సిలికాన్ మౌల్డ్స్ అమ్ముతారనమాట. సో దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, కోకోనట్ ఆయిల్. సో ఇది చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నేను ఇలాంటి ఫోర్ మోడల్స్ది ఉండేది తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను థిక్ అయిందా లేదా అని. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో సో ఆ లిక్విడ్ని ఈ సోప్ మౌల్డ్లోకి ఫిల్ చేసేయాలన్నమాట. హాట్గా ఉన్నప్పుడే మనం చేసేయాలి, లేకపోతే అది గట్టి పడిపోతుంది. సో అప్పుడు కష్టము, సోప్ రెడీ అయిపోతుంది అనమాట మనకి గిన్నె షేప్లో. సో కాబట్టి హీట్గా ఉన్నప్పుడే మనము సోప్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. సో ఇది కంప్లీట్గా ఇదంతా ఫిల్ అయ్యేలాగా చూసుకోండి. నేను రెడీ చేసింది ఫోర్ సోప్స్కి సరిపోయేంత రెడీ చేశాను. సో సో మొత్తం ఫిల్ చేసేసిన తర్వాత ఒక్కసారి ట్యాంపింగ్ చేసుకోండి నేల మీద. సో నాకైతే సరిపోయింది, ఈ కొంచెం పార్ట్ మిగిలింది. సో దీన్ని కూడా నేను దేనికన్నా వేసేసుకుంటాను. సో మార్నింగ్కి ఇలా నీట్గా సోప్స్ అనేటివి రెడీ అయిపోయాయి అన్నమాట. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మా బ్రదర్ని ట్యాంప్ చేయమని చెప్పాను, వాడు ఎలా పడితే అలా చేశాడు. అందువల్ల కొంచెం అప్పుడే వెట్గా ఉన్నప్పుడే అది టచ్ అవ్వడం వల్ల సో అలా ఉందన్నమాట, లేకపోతే నీట్గా వచ్చిండేటివి. సో ఇప్పుడు కూడా ఏం పర్లేదు, అది హార్డ్ అయిపోయింది కాబట్టి నో ప్రాబ్లం. సో నా సోప్స్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. ఇది నాకు వన్ మంత్ వస్తుందన్నమాట. నేను నా బ్రదర్ ఇద్దరం యూస్ చేస్తాం కాబట్టి సో ఫిఫ్టీన్ డేస్ మాత్రమే వస్తుంది మాకు ఈ సోప్స్. కానీ చాలా హెల్తీ అండి, మన స్కిన్ అనేది చాలా బ్రైట్నింగ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో దీంతో ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఇచ్చానో అవంతా కూడా నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, యూస్ చేసిన ప్రతి ఒక్క ఐటమ్స్. సో దాన్ని మీరు ఫాలో అవ్వండి. సో ఇప్పుడు నేను దాన్ని యూజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో రెగ్యులర్గా మనం సోప్ ఎలా అయితే యూజ్ చేస్తామో దీన్ని అలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఫేస్ అండ్ బాడీ ఎక్కడన్నా యూజ్ చేయొచ్చు. చూడండి ఎంత నీట్గా మనకి సోప్ ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది, ఎందుకంటే మనం సోప్ బేస్ యూజ్ చేసాం కాబట్టి. సో ఇక్కడ మనం నచ్చిన పౌడర్స్ మీకు ఏదైతే మీ స్కిన్ టైప్కి యూజ్ అవుతాయో అవన్నీ కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇంతే అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share, comment. Bye.